Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు పుట్టిన తేదీని బట్టి మీ ఇంట్లో ఎలాంటి వస్తువులుంటే lakshmi kataksham కలుగుతుందో, అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినట్లయితే అలాంటి వాళ్ళు రాగి లోహంతో చేసిన గుండ్రటి సూర్యుడి రూపును ఇంట్లో పెట్టుకోండి. అది కూడా తూర్పు దిక్కులో ఉంచుకోండి. లేదా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి రాగి లోహంతో చేసిన గుండ్రటి సూర్యుడి బొమ్మను తగిలించుకోండి. అలా చేస్తే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 2, 11, 20, 29 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే తెల్లటి గవ్వలతో చేసినటువంటి ఏదైనా బొమ్మని మీ ఇంట్లో వాయువ్యం మూల పెట్టుకోండి. తెల్ల గవ్వలు ఉంటాయి. ఆ తెల్ల గవ్వలతో చేసిన ఏ బొమ్మ అయినా సరే మీ ఇంట్లో వాయువ్యంలో పెట్టుకుంటే 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 3, 12, 21, 30 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో ఈశాన్యంలో ఒక రుద్రాక్ష పెట్టుకోండి. లేదా మీ పూజ గదిలో పంచముఖి రుద్రాక్ష పెట్టుకోండి. దానివల్ల తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో హతాజోడి పెట్టుకోండి. హతాజోడి అంటే అది చండీ అమ్మవారి ప్రతిరూపం, చాలా శక్తివంతమైనది. శత్రుబాధలు, దృష్టి దోషాలు పోగొట్టేది. 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు హతాజోడి ఇంట్లో పెట్టుకుంటే అఖండ రాజయోగం పడుతుంది. అలాగే 5, 14, 23 తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో ఉత్తర దిక్కులో కుబేరుడి బొమ్మ పెట్టుకోండి, లేదా కుబేరుడి ఫోటో పెట్టుకోండి. దానివల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో నెమలి పింఛం ఖచ్చితంగా పెట్టుకోండి. అది కూడా ఉత్తర దిక్కులో పెట్టుకోండి. దీనివల్ల అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో శ్వేతార్క గణపతి విగ్రహం పూజ గదిలో పెట్టుకోండి. తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఇంట్లో పూజ గదిలో తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో దక్షిణ దిక్కులో నల్లటి క్రిస్టల్స్ పెట్టుకోండి. మనకి బ్లాక్ కలర్ క్రిస్టల్స్ వస్తాయి. ఆ బ్లాక్ క్రిస్టల్స్ 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకోండి. తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక చివరగా 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో దక్షిణం వైపు ఒక పిరమిడ్ ఏర్పాటు చేసుకోండి.
పిరమిడ్ ఇంట్లో సౌత్ వైపు ఉంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా మీ పుట్టిన తేదీని బట్టి ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోవడం ద్వారా అదృష్టాన్ని ఇంటికి తొందరగా ఆహ్వానించండి. మీకు నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయా? ఆర్థిక సమస్యల కోసం చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని విసిగిస్తున్నాయా? కుటుంబ సమస్యలతో మీరు రకరకాలుగా వేధింపులకు గురవుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి చక్కటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.